దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారులారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనమందరం బాగున్నాం. దేవుని కనికరం చొప్పున మనమందరం బాగున్నాం. దేవుని దయ చొప్పున మనమందరం బాగున్నాం. ఈ దినాల్లో దేవుడు మనల్ని పిలిచి దేవుడు మనల్ని ఆశీర్వదించే ఆ యొక్క టాపిక్ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దేవుడు మనకి ఎంత దగ్గరగా ఉన్నాడండి, దేవుడు ఎంత దగ్గరగా ఉన్నాడు. ఆదికాండము 3వ అధ్యాయం, సారీ, నిర్గమకాండము 3వ అధ్యాయము. మరి దేవుడు ఒక వ్యక్తిని పిలుస్తూ ఉన్నాడు. చూద్దాం, చూడండి, 4వ వచనంలో, దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుటకు యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. దేవునికి మహిమ. దానిని చూచుటకు ఒక అద్భుతం జరుగుతుంది. అక్కడ ఒక అద్భుతం జరుగుతూ ఉన్నది. పచ్చని పొదలో మంట మండుతూ ఉన్నది, మంట మండుతూ ఉన్నది, మంట మండుతుంది. కానీ ఆ పొద అయితే కాలిపోవట్లేదు. ఎంత విచిత్రం! అవునండి, దేవుని కార్యాలు కంటికి కనబడక, చెవికి వినబడక, మనిషి హృదయమునకు గోచరం కాక ఉంటాయి. దేవుని ఆ యొక్క దర్శించుకోవాలన్న ఆశ మనలో ఉండాలి. కానీ దేవుడు మనల్ని దర్శించే తీరు అనేక రీతులుగా ఉంటుంది. ఈ వ్యక్తిని దర్శించడం లేదా ఈ మనుషుని దర్శించడం చాలా అద్భుతంగా ఉంటుంది. పచ్చని పొదగా ఉంటుంది, మంట అయితే ఉంటుంది, కాలిపోవట్లేదు. ప్రియ దేవుని బిడ్డ, మరి నీకున్న శ్రమలు మరి చాలా వేదనగా ఉన్నాయా? బాధతో ఉన్నాయా? మరి చాలా ఎంత గొప్ప వేదనకరమైన పరిస్థితి అయినా భయపడవద్దు. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, నీకు ఒక అద్భుతం చేయాలని. దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు, ఆయన పక్షంగా నీవు నిలవబడాలని. దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు, ఆయన నీ పట్ల అద్భుతం చేయాలని. మోషే పేరు ఆయనకు తెలుసు, నీ పేరు కూడా ఆయనకు తెలుసు, జక్కయ్య పేరు తెలుసు, ఏమండి ఆదాం పేరు తెలుసు, అందరి పేర్లు తెలుసు. ఈ లోకంలో జీవిస్తున్న వారి అందరి పేర్లు తెలుసు, నీ పేరు కూడా తెలుసు. సహోదరి, నీవంటే ఆయనకు తెలుసు. నీవు ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా జీవించాలని కనుక ఆశ ఉంటే దేవుడు నిన్ను తప్పకుండా బలపరుస్తారు, తప్పకుండా వాడుకుంటారు, తప్పకుండా నీకున్న ప్రతి పరిస్థితిలోనూ నీకు జయాన్ని ఇస్తారని చెప్పుట్లో సంతోషిస్తున్నాను. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. దేవుని యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి ఆయన ప్రేమ మీదకి వస్తావా? దేవుడు ఎంత అద్భుతమైన దేవుడై ఉన్నారు, ఎంత గొప్ప దేవుడై ఉన్నారు. దేవుని యొక్క పిలుపులో ఎంత గొప్ప ఆశీర్వాదం ఉన్నది. మోషే ఆ పిలుపుని విని చిత్తము ప్రభువా అంటూ ఉన్నాడు. మరి నీవు చిత్తం ప్రభు అంటున్నావా? మరి నీ ఇష్టమే ప్రభు అంటున్నావా? ఎంత అద్భుతమైన పిలుపు, ఆహ్వానం. ఈ పిలుపుని అందుకున్న ప్రతి ఒక్కరు కూడా మరి లోబడి విధేయత చూపి ఎంతగానో దీవించబడినారు. దేవుడు ఇట్టి మాటను మన వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులకు తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. God bless you.